వినురవేమా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా.
లేత మంచి కొత్త తాళం పోయి పనుకపోయింది కదా. నా పాట పనికొస్తుందా? నీ ఏ పాట పాట పది అక్షరాలు పది ఐదు
సుందరే సుందరే అందాకలించే సుందరే.
ఏంది పనుకున్నా పనుకో వస్తుంది ఇక వస్తాను. సుందరి ఎక్కడ
పిల్లలు దేవుడు చల్లని వారు.
యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాక గ్రామంలో శ్రీ యాదాద్రి అనాథాశ్రమం
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఊరు బయట శివాలయం వెనుక శ్రీ యాదాద్రి అనాథాశ్రమం ఉన్నది. ఇక్కడ ఈ యొక్క ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి అనాథలు ప్రతిరోజు కూడా సాయంత్రం భజన కార్యక్రమం చేస్తూ ఉంటారు.
చల్లని వారు.
వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు వారి వారి పనులు చేసుకుంటూ ఇక్కడ ఆశ్రమం చూసుకుంటూ ఆశ్రమానికి సంబంధించిన పనులు చేసుకుంటూ సాయంత్రం భజన కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇక్కడ చుట్టూ కూడా స్వచ్ఛమైన, అందమైన, ఆనందకరమైనటువంటి ప్రకృతి, పచ్చగా ప్రకృతి అందాలతోటి చుట్టూ కూడా పచ్చని పొలాలు, చెట్లు, అటు ఎదురుగా గ్రామదేవత దేవాలయము, ఇటువైపు శివాలయము. శివాలయం దగ్గరలోనే ఈ యొక్క యాదాద్రి అనాథాశ్రమం ఉంది. ఈ ఆశ్రమంలో అనాథలు ఎవరైనా ఉంటే ఇక్కడ చేర్చుకుంటారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఆంధ్ర నుంచి, తెలంగాణ ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు ఒంటరి జీవితాలతో ఉన్నటువంటి వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకి పోషణ సౌకర్యాలు ఈ యొక్క ఆశ్రమం చూసుకుంటుంది. ఈ యొక్క యాదాద్రి అనాథాశ్రమానికి ప్రొపరేటర్ శ్రీ వరకాల చంద్రశేఖర్ గారు. వారు దయగల హృదయం గల వారు కనుక వారు సొంతంగా ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మించి ఈ యొక్క ఆశ్రమాన్ని నడిపిస్తున్నారు. జై శ్రీరామ్.
నడువు నడువు సోదరా, నడువు నడువు సోదరా.